ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఆగస్టు నెల మకర రాశి జాతకులకు అత్యంత అద్భుతంగా ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోనున్నది. గ్రహాల సంచారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉండడంతో మీ జీవితంలోని అనేక కీలక రంగాలలో అనూహ్యమైన మరియు సానుకూలమైన మార్పులను చూడబోతున్నారు. ఈ నెల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభ ఫలితాలు ఒకదాని వెంట ఒకటిగా కాకుండా దాదాపుగా ఒకేసారి 5 రకాల శుభవార్తల రూపంలో మిమ్మల్ని పలకరించబోతున్నాయి. ఇది మీలో నూతన ఉత్సాహాన్ని, ఆనందకరమైన మనోధైర్యాన్ని నింపుతుంది. ఈ ఆగస్టు నెల మీ జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకోబోతుంది. చీకట్లు తొలగిపోయి వెలుగులు ప్రసరించే కాలం ఇది. ప్రతికూలతలు తొలగిపోయి కేవలం అనుకూలమైన ఫలితాలు మాత్రమే మీ దరికి చేరనున్నాయి. సాధారణంగా జీవితంలో ఒక శుభవార్త వింటేనే మనసు ఆనందంతో నిండిపోతుంది. అలాంటిది ఈ ఆగస్టు నెలలో మకర రాశి వారు ఒకేసారి 5 రకాల నుండి శుభవార్తలు వింటారు. ఆనందాన్ని 5 రెట్లు పెంచటమే కాకుండా మీ ఆత్మవిశ్వాసాన్ని శిఖర స్థాయికి చేరుస్తుంది. ఈ నెలలో మీరు పొందబోయే ఆ 5 అద్భుతమైన శుభవార్తలు మరియు ఇతర సానుకూల ఫలితాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమో నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలో జ్యోతిష శాస్త్రం ప్రకారం అనేది రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానం. సూర్యుడి రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. ఈ రాశిలో పుట్టిన చాలామందికి కూడా పిత్రార్జిత ఆస్తి వల్ల ఎక్కువ లాభాలుంటాయి. ప్రజాభిమానాలు ఎక్కువగా చొరగనే అవకాశం ఉంది. మీరు ఊహలో వీరి అంచనాలు ఎల్లవేళలా నిజమవుతూ ఉంటాయి. శని, శుక్ర, బుధ దశలు ఈ రాశిలో పుట్టిన వారికి బాగా కలిసి వస్తాయి. ఇక ఆ విషయంలోకి వస్తే మకర రాశి వారు ఈ ఆగస్టు నెలలో వినబోయే మొదటి శుభవార్త మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించింది. ఈ ఆగస్టు నెలలో మీ ఆర్థిక స్థితి గణనీయంగా పెరుగుపడుతుంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు మీకు వచ్చి చేరుతుంది. మీరు ఉద్యోగంలో ఉన్నవారైతే జీతం పెంపుదల గురించిన శుభవార్త వింటారు. మీ పనితీరుకు గుర్తింపుగా ప్రమోషన్తో పాటు ఆర్థిక లాభం కూడా ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలు ఈ నెలలో మీకు అందుతాయి. కొందరికి ఆకర్షణీయమైన బోనసులు కూడా లభించే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న మకర రాశి వారికి ఇది లాభాల పంట పండే కాలం.
మీరు పెట్టిన పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు లాభసాటిగా ఉంటాయి. మార్కెట్లో మీ వ్యాపారానికి మంచి డిమాండ్ ఏర్పడుతుంది. అమ్మకాలు పెరిగి మీ ఖజానా నిండిపోతుంది. వ్యాపార విస్తరణకి ఇది చాలా అనుకూలమైన సమయం. కొత్త బ్రాంచీలను ప్రారంభించడం లేదా కొత్త ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకురావడం అలాంటివి మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు, ఉదాహరణకు షేర్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్స్, రియల్ ఎస్టేట్ వాటి నుంచి మీరు మంచి రాబడిని పొందుతారు. భూమి లేదా ఆస్తుల అమ్మకాల ద్వారా కూడా గణనీయమైన లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది సరైన సమయం. అనుభవజ్ఞుల సలహా తీసుకొని దీర్ఘకాలిక ప్రయోజనాలు అందించే పథకాలలో పెట్టుబడి పెట్టడం వల్ల మీ సంపద మరింత వృద్ధి చెందుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న పాత అప్పుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. రుణాలను తీర్చగలిగేంత ఆర్థిక స్తోమత మీకు లభిస్తుంది. ఇది మీకు మానసికంగా ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. మీరు ఇతరులకి ఇచ్చిన అప్పులు కూడా తిరిగి వసూలవుతాయి. లాటరీలు, వారసత్వ ఆస్తి లేదా ఊహించని ఇతర మార్గాల ద్వారా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు కూడా బలంగా ఉన్నాయి. మొత్తం మీద ఈ నెలలో లక్ష్మీదేవి కటాక్షం మీ పైన సంపూర్ణంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు ఒక పటిష్టమైన స్థితికి చేరుకుంటారు. అనవసర ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. మీ బ్యాంకు బ్యాలెన్స్ గణనీయంగా పెరగడం మీరు గమనిస్తారు. రెండవ శుభవార్త ఏమిటంటే మీ సాంఘిక మరియు కుటుంబ సంబంధాలకు సంబంధించింది. ఈ నెలలో మీకు బంధువులు మరియు స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. వారి ద్వారా మీరు అనేక విధాలుగా కూడా లాభపడుతుంటారు. గతంలో ఏవైనా సరే మనస్పర్ధల కారణంగా దూరమైన బంధువులు లేదా స్నేహితులు తిరిగి దగ్గర అవుతుంటారు. పాత గొడవలు సమసిపోయి సంబంధాలు తిరిగి బలపడతాయి. వారిని కలవడం, వారితో సమయం గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. అవసరమైన సమయంలో బంధువులు లేదా స్నేహితులు మీకు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఇది వడ్డీ లేని అప్పు రూపంలో కావచ్చు లేదా నేరుగా సహాయం రూపంలో కావచ్చు. వారి సహాయంతో మీరు ఒక పెద్ద ఆర్థిక సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీ బంధువులు లేదా స్నేహితుల సిఫారసుల ద్వారా మీరు కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు లేదా మీ వ్యాపారానికి కొత్త క్లయింట్లు లభించవచ్చు. వారి పరిచయాలు మీ కెరియర్ ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. మీరు ఏదైనా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీ బంధువులు లేదా మీ మిత్రులు మీకు అండగా నిలుస్తారు. వారిచ్చే నైతిక మద్దతు, సలహాలు మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి. మీ జీవితంలో వారి పాత్ర కూడా గణనీయంగా ఉంటుంది. మీరు బంధువులు, స్నేహితులతో కలిసి శుభకార్యాల్లో, విందులలో, వినోదాల్లో, కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మీ మధ్య బంధాన్ని మరింత పటిష్టం చేస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. వారి ద్వారా మీకు కొత్త పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక మూడో శుభవార్త మీ సంతానానికి సంబంధించింది. మీ పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. వారి ఎదుగుదల చూసి మీ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది. మీ పిల్లలు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ నెలలో వారి యొక్క మంచి కంపెనీలో హోదాతో ఉద్యోగం సాధిస్తారు. వారు కోరుకున్న రంగంలోనే ఉద్యోగం దొరకడం మీకు రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న మీ పిల్లలకు ప్రమోషన్ లభించడం లేదా వారి జీతం గణనీయంగా పెరగడం జరుగుతుంది. వారి పనికి మంచి గుర్తింపు లభించి పై అధికారులను మన్ననలు పొందుతారు. ఇది వారి కెరియర్లో ఒక పెద్ద ముందడుగు అవుతుంది. కొందరు మకర రాశి జాతకుల పిల్లలకి విదేశాల్లో చదువుకునే లేదా ఉద్యోగం చేసే అవకాశాలు లభిస్తాయి. ఇది వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. విద్యార్థులుగా ఉన్న మీకు పరీక్షలో అత్యంత ఫలితాలను సాధిస్తారు. కాంపిటేటివ్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించి పేరున్న విద్యా సంస్థల్లో సీట్లు సంపాదిస్తారు. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీ పిల్లలు మిమ్మల్ని ఎంతగా ప్రేమగా, గౌరవంగా చూసుకుంటారు. మీ మాటలకు విలువ ఇస్తారు. వారి విజయాలను మీకు అంకితం చేస్తారు. వారి వల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. కాబట్టి ఈ ఆనందం, సంతృప్తి వెలకట్టలేనిది. నాలుగవ శుభవార్త మీ కుటుంబంలో జరగబోయే శుభకార్యాలకు సంబంధించింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న శుభకార్యాలు ఈ నెలలో ముడిపడతాయి. మీ కుటుంబంలో వివాహ వయసులో ఉన్న అబ్బాయిలకు లేదా అమ్మాయిలకి మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు కోరుకున్న విధానంగా మంచి కుటుంబం నుంచి సంబంధం రావడంతో మీ సంతోషానికి అవధులు ఉండవు. వివాహ నిశ్చితార్థం లేదా వివాహం ఈ నెలలోనే గణనీయంగా జరిగే అవకాశం బలంగా ఉన్నాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలని లేదా కట్టుకోవాలని మీ కల ఈ నెలలో నెరవేరుతుంది. గృహప్రవేశం వంటి శుభకార్యాన్ని బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా నిర్వహిస్తారు. కొత్త ఇంట్లోకి అడుగుపెట్టడం మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలుకుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఈ నెలలో శుభవార్త అందుతుంది. మీ ఇంట్లోకి ఒక కొత్త సభ్యుడు రాబోతున్నాడని వార్త కుటుంబంలో ఆనందోత్సాహాలను నింపుతుంది. పుట్టినరోజు, పెళ్లి రోజులు వంటి వేడుకలను కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోట చేరడం, ఆనందంగా గడపడం వంటివి జరుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడు కూడా బంధువుల కోలాహలంతో, పండగ వాతావరణంతో నిండి ఉంటుంది. ఈ శుభకార్యాలలో ఉన్న మీ కుటుంబం అంతా బంధాలు మరింత బలపడతాయి. ఐదవ శుభవార్త మీ వృత్తిపరమైన జీవితానికి సంబంధించింది. ఇది మీ కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయే నెల. మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ ప్రతిభకు, కష్టానికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. పై అధికారులను మీ పనిని మెచ్చుకుంటారు. మీ కీలకమైన బాధ్యతలను అప్పగిస్తారు. ప్రమోషన్ రూపంలో ఉన్నత హోదాను అందుకుంటారు. ఉద్యోగుల నుండి మీకు పూర్తిగా సహకారం లభిస్తుంది. కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు తమ పోటీదారులను అధిగమించి ముందుకు దూసుకుపోతారు. కొత్త వ్యూహాలతో వ్యాపారాన్ని విస్తరిస్తారు. ప్రభుత్వ కాంట్రాక్టులు లేదా పెద్ద కంపెనీ నుండి ఆర్డర్లు పొందే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. మీ వ్యాపార కీర్తి దశ దిశలా వ్యాపిస్తుంది.
నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి ప్రస్తుత ఉద్యోగం కంటే కూడా మెరుగైన అవకాశం వస్తాయి. కొందరు సొంతంగా వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. కళలు, మీడియా, రచన రంగాల్లో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. వారి సృజనాత్మకతకు మంచి గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. ఇది వారికి ఆర్థికంగా కూడా మేలు చేస్తుంది. ఈ 5 శుభవార్తలతో పాటు మకర రాశి వారు ఈ ఆగస్టు నెలలో మరిన్ని అద్భుతమైన ఫలితాలను కూడా పొందుకుంటారు. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏమైనా పెండింగ్లో ఉంటే ఈ నెలలో సులభంగా పూర్తవుతాయి. ప్రభుత్వ అధికారులను మీకు అనుకూలమైన స్పందన లభిస్తుంది. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. చట్టపరమైన విషయంలో మీకు విజయం చేకూరుతుంది. ఈ నెలలో మీరు మీ జీవితాన్ని ప్రభావితం చేయగల కొత్త వ్యక్తులను కలుసుకుంటూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు, అనుభవజ్ఞులు, పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. వారి సలహాలు, మార్గదర్శకత్వం మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ పరిచయాల వలన మీ నెట్వర్క్ విస్తృతమవుతుంది. మీరు చేసే పనుల వల్ల సమాజంలోనే మీ గౌరవం, కీర్తి, ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మిమ్మల్ని అందరూ గౌరవ భావంతో చూస్తారు. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. అనేక మందికి మీరు ఆదర్శంగా నిలుస్తారు. వైవాహిక జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ఇద్దరు కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. తీర్థయాత్రలు లేదా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఒకరికొకరు మద్దతుగా నిలిస్తే జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారు. మీలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పూజలు, హోమాలు వంటివి జరిపిస్తారు. దీనివల్ల గృహంలో సానుకూల శక్తిని పెరిగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నెలలో మీలో ఆత్మవిశ్వాసం, మనోధైర్యము రెట్టింపు అవుతాయి. గతంలో భయపడిన పనులన్నీ కూడా ఇప్పుడు ధైర్యంగా పూర్తి చేస్తారు. మీలో ఉన్న భయాలు, సందేహాలు తొలగిపోతాయి. సాహస నిర్ణయాలు తీసుకుంటారు. అందరినీ కూడా ఎదిరించి మాట్లాడతారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. మీ హక్కుల కోసం, న్యాయం కోసం మీరు గొంతెత్తుతారు. మీకు అన్యాయం జరుగుతూ ఉంటే ఎవరినైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ జీవితానికి సంబంధించి చాలా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నిర్ణయాలు దీర్ఘకాలంలో మీకు అద్భుతమైన విజయాలను అయితే అందిస్తాయి. మీలో ఒక కొత్త ధైర్యవంతుడైన వ్యక్తిని మీరు చూసుకుంటూ ఉంటారు. మొత్తం మీద 2025 ఆగస్టు నెల మకర రాశి వారికి ఒక వరం. జీవితంలో దాదాపు అన్ని వర్గాల్లోని జీవితంలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా, కుటుంబ పరంగా కూడా, వృత్తిపరంగా ఇది మీకు ఒక మేలు రాయల వంటిది. ఈ అనుకూలమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోండి. కష్టపడి పనిచేయండి. ధైర్యంగా నిలబడండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. మీకు కలను సాకారం చేసుకోవడానికి ఇంతకైనా మంచి సమయం మరొకటి ఉండదు. గ్రహాల అనుగ్రహం, మీ కృషి తోడైతే ఈ నెలలో మీరు సాధించలేనిదంటూ ఏదీ లేదు.
మకర రాశి అధిపతి శనీశ్వరుడు. ఈ రాశిలో పుట్టిన వారు చాలా కష్టపడుతూ ఉంటారు. నిర్మలమైన మనసుతో ఎలాంటి కల్మషం లేకుండా ఉంటారు. ముక్కుసూటిగానే కాకుండా నిదానంగా కూడా ఉంటారు. మనసులో ఏదనుకుంటే అది బయటకు చెప్పేస్తూ ఇతరులను ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అయితే వీరికి మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడడం చేత కాదు, నచ్చదు కూడా. ఇప్పుడు నిజమే మాట్లాడుతూ ఉంటారు. అందుకే మకర రాశి వారికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే మకర రాశిలో పుట్టిన వారు పిసినారి అనవచ్చు. అయితే పిసినారితనం వల్ల వీరికి పొదుపు చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. వీరి కష్ట సమయంలో వీరిని బాగా ఆదుకుంటుంది. వీరు ఎంతో కష్టపడితే కానీ ఒక మంచి పొజిషన్కు రాలేరు. అందువల్ల చిన్న వయసులోనే వీరికి మోకాళ్ళ నొప్పులు వంటివి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆత్మాభిమానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో పుట్టిన వారు ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మకర రాశికి చెందిన వారు ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అయితే వారిని వాత, అజీర్ణ వ్యాధులు వేధిస్తాయి. అలాగే ప్రతి చిన్న అనారోగ్య సమస్యకు అతి జాగ్రత్తలు తీసుకోవడం వలన వీరిని అనారోగ్య సమస్యలు దాదాపుగా దరిచేరనివు. కుటుంబంలో, సమాజంలో గౌరవాన్ని కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు కోరుకున్న గౌరవం దక్కకపోతే గొడవలకు కూడా దిగుతారు. ఇక మకర రాశిలో పుట్టిన వారు ఏదైనా పని చేసేటప్పుడు ఏదైనా ఆటంకాలు వస్తే ఇనుప వస్తువులను పారే నీటిలో వదలాలి అని చెప్తూ ఉంటారు. మకర రాశికి చెందిన వారు తమ కుటుంబం పట్ల అత్యంత కఠిన స్వభావులుగా ఉంటారు. అన్నిటా ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలని సూచిస్తూ ఉంటారు. ఈ గుణం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తిన వారి క్రమశిక్షణ వల్ల కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఈ ఆగస్టు నెల మకర రాశి వారికి అత్యుత్తమైన ఫలితాలను అందిస్తున్నప్పటికీ ఆ శుభ ఫలితాలను సంపూర్ణంగా అందుకోవడానికి ఏవైనా చిన్న చిన్న అడ్డంకులు ఉన్న తొలగిపోవడానికి కొన్ని దైవపరమైన నిర్ణయాలు పాటించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మకర రాశి అధిపతి శని భగవానుడు కాబట్టి ఆయనకి ఇష్టమైన శనివారం రోజున కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించడం వల్ల మీకు రెట్టింపు మేలు జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. వీలైతే నలుపు రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. ఈ రోజున తలస్నానం చేయడం, గోర్లు కత్తిరించడం, మాంసాహారం తినడం చేయవద్దు. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి దగ్గరలో ఉన్న నవగ్రహాలయాన్ని సందర్శించి శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. కాకులకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నియమాలతో పాటుగా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం మీకు విశేషమైన రక్షణ ఇస్తుంది. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శనివారం నమో వెంకటేశాయ అని చెప్పి 108 సార్లు జపించండి. ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ఉంటే నెయ్యి దీపం వెలిగించి తులసి దళాలతో పూజించేయండి. అలా కాకుండా అత్యంత శక్తివంతమైన విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పారాయణ చేయడం అలవాటు చేసుకోండి. ఇది మీ ఇంట్లో సానుకూల శక్తిని నింపడమే కాకుండా మీ మనసును ప్రశాంతతను, ధైర్యాన్ని ఇస్తుంది. ఈ చిన్న చిన్న నియమాలను శ్రద్ధగా పాటించడం వల్ల ఈ ఆగస్టు నెలలో మీరు పొందబోయే అదృష్టం యోగాలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.